నమస్కారాలు. ఎలా ఉంది మేడం, మొదటిసారిగా మీరు తెలుగుదేశం పార్టీగా సూళ్ళూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా యువతరంగా, గతంలో అయితే 60 సంవత్సరాల పైగా ఉన్న వాళ్ళు, 50 సంవత్సరాల పైగా ఉన్న వాళ్ళు ఈ యొక్క రాజకీయాలు ఉన్నది. యువతరంగా మీరు ఏర్పాటు చేసి అత్యధిక మెజారిటీతో గెలిచారు. ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటారు ఈ సూళ్ళూరుపేట?
ముందు 24x7 ప్రేక్షకులకు, యాజమాన్యానికి ధన్యవాదాలండి. నాకు ఈ అవకాశం కల్పించింది శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నా గెలుపుకు కారణమైన మా సూళ్ళూరుపేట నియోజకవర్గ నాయకులందరికీ, కూటమి నాయకులకి, కార్యకర్తలకి, సూళ్ళూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు యువతను తీసుకొస్తే డెవలప్మెంట్ బాగుంటుంది, కొంచెం కొత్తగా ఆలోచిస్తారు, హుషారుగా పనిచేస్తారు అని, అలాగే మహిళల్ని ముందుకు తీసుకురావాలి, మహిళలు కూడా సేవా గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు సేవ్ చేయడానికి ముందుకు తీసుకురావాలని ఒకే ఒక ఉద్దేశంతో మహిళనైనా యువత అయినా నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. నేను గెలిచి ఈ 6 నెలలు అవుతుంది. 6 నెలల్లో కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లో ఆయన చెప్పినట్టు నడుచుకుంటూ సూళ్ళూరుపేట నియోజకవర్గంలో ముఖ్యమైన సమస్యలు, మొన్న నేను అసెంబ్లీలో ప్రస్తావించినట్టు కొరిడి పేర్నాడు రోడ్డు ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి మా నాన్నగారు కానీ అలాగే కొంతమంది కూడా ప్రయత్నించారు, కానీ అవి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సమస్యల వల్ల అది తీరలేదు. సో అలాంటి మేజర్ సమస్యలు, ఎక్కువగా ప్రజలకి ఉపయోగపడే సమస్యలు నేను తీసుకోవడం జరిగింది. అవి ఎలాగైనా ఈ 5 సంవత్సరాల్లో చేయాలన్న కోరికతో ముందుకెళ్తున్నాను.
అదే మేడం, మీరు ఒక డాక్టర్ వృత్తిలో కలిగి ఉన్నారు, ఇంతవరకు రాజకీయంలో మొదటిసారి కాదు, కానీ మీ ఫాదర్ గారు ఎంపీగా చేశారు, మరియు ఎమ్మెల్యేగా చేశారు, మంత్రివర్గంగా చేశారు. కానీ ఆయన ప్రపంచం వేరేగా ఉంది. కానీ మీకు మొదటిసారిగా ఈ రాజకీయంలో రావచ్చు వలన మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగానే ఉంది. నేను వైద్య వృత్తిలో కూడా మనం ప్రజలకి సేవ చేస్తాము. సో అది కాకుండా డాక్టర్ అంటే పేషెంట్స్కే కాకుండా ఇక్కడ సూళ్ళూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సేవ చేసుకునే అవకాశాన్ని నాకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. నాకు రాజకీయాలు పెద్దగా తెలీదు, నాన్నగారు చిన్నప్పటి నుంచి రాజకీయాలు చూస్తూనే పెరిగాను, కానీ నాకు నిజంగానే రాజకీయాలు డైరెక్ట్ టచ్ లేదండి. కాకపోతే రాజకీయాల్లో ఉన్నది కాంట్రవర్సీలు ఒక్కటే కాదు, ప్రజలకు సేవ్ చేయాలి అన్న దృక్పథంతో ముందుకెళ్ళే ప్రతి ఒక్కళ్ళు రాజకీయాల్లోకి రావచ్చండి.
ఎలాంటి సేవ చేయాలనుకుంటారు మేడం? ఇక్కడ గతంలో సూళ్ళూరుపేటలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో కలిగి ఉన్నారు. ఏ విధంగా వాళ్ళు కొన్ని విషయాలు చెప్పారు, కానీ ఏమాత్రం నాకు తెలిసి ఈ ప్రాంతంలో కొన్ని చోట్ల అభివృద్ధి చేయలేదు, శిలాపలకలతోనే కలిగి ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తుంటే శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దగ్గర ఒక వంతెన ఒకటి ఏర్పాటు జరిగింది. అలానే ఇక్కడ వాటర్పాలెం దగ్గర ఒక సమయం వర్షాలు తుఫాన్లు కలిగి వస్తే ఆ నీరు ఉంటుంది. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఉన్న గోకులకృష్ణ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర అదేవిధంగా సమస్య జరుగుతుంది. దానికి ఏమైనా స్థిరమైన పరిష్కారం జరిగే అవకాశం ఉందా మీ ద్వారా అభివృద్ధి కార్యక్రమంలో?
మీరు చెప్పినవి మేజర్ సమస్యలు మన సూళ్లూరుపేట నియోజకవర్గం టౌన్లో. ఆ వట్రపాలెం వాళ్ళు కూడా నేను వెళ్ళి పరిశీలించి వచ్చానండి వర్షాలు పడినప్పుడు. సో వాళ్ళకు కూడా శాశ్వత పరిష్కారం చూపించడానికే నేను ప్రయత్నిస్తున్నాను. అలాగే కాళంగి నది బ్రిడ్జ్ కూడా ఈసారి నిర్మిస్తాము డెఫినెట్గా. ఇట్లా ఈ మూడు సమస్యలే కాదండి, ఎక్కడ డెవలప్మెంట్ లేదు. నేను ప్రచారాలకు వెళ్ళినప్పుడు రోడ్లు కానీ, అలాగే స్కూల్స్ కానీ, గోడలు పడిపోవడం, లోపల డెవలప్మెంట్ సరిగ్గా లేకపోవడం, ఫ్యాన్స్ సరిగ్గా తిరగకపోవడం అట్లాంటివి కానీ, రోడ్స్ కానీ, నీరు లేకపోవడం, రోడ్లు అన్నీ గుంతలు గుంతలుగా ఉంటూ ఎక్కడ పల్లెల్లో కానీ అలాగే టౌన్లో కానీ ఎక్కడ కూడా ప్రాపర్గా డెవలప్మెంట్ లేదండి. దాన్ని ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు రోడ్స్ ఫిల్ చేయడం కానీ, గుంతలు లేకుండా చేయడం, అలాగే సీసీ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. వీటన్నిటి వల్ల అలాగే ప్రతి ఇంటికి కూడా నీటి కొళాయి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పున్నారు. ఈ 5 సంవత్సరాల్లో, గత 5 సంవత్సరాల్లో లేని డెవలప్మెంట్ అంతా ఈ 5 సంవత్సరాల్లో చూపిస్తాం.
మేడం, ఇక్కడ ముఖ్యంగా ఈ సూళ్ళూరుపేటలో చాలామంది కిడ్నీ వ్యాధితో సంబంధించిన చాలా సఫరపడిపోతున్నారు. డయాలసిస్ సెంటర్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో కూడా ఎంతోమంది నాయకులు కూడా దాన్ని తేవనాటికి ప్రయత్నించారు, కానీ ఏమాత్రం సాధ్యం కాలేకపోతుంది. ఈ సమయంలో ఖచ్చితంగా ఈ రాబోయే దినములో మీరు తెచ్చే అవకాశం ఉందా? ప్రజలకి ఆ యొక్క డయాలసిస్కి చేసుకునే దానికి అనేకమైన జిల్లాలకు పోవడం జరుగుతుంది. ఆ సంతోషకరమైన శుభవార్త మీరేమన్నా పెంచగలుగుతారు?
డయాలసిస్ యూనిట్ గురించి ప్రతిపాదన ఇచ్చున్నామండి హెల్త్ మినిస్టర్ గారికి. ఒకటి సూళ్ళూరుపేటలోని, ఒకటి నాయుడుపేటలో పెట్టడానికి ప్రతిపాదనలు ఇచ్చున్నాము. కొద్ది రోజులు అయ్యాక అది శాంక్షన్ అయిన తర్వాత ఖచ్చితంగా పెట్టిస్తాం. నేను పెన్షన్లు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు మేజర్గా అందరూ నాకు చెప్పే సమస్య డయాలసిస్ యూనిట్ కోసం తిరుపతికో నెల్లూరుకో వెళ్ళే పరిస్థితి వస్తుంది. అలా లేకుండా సూళ్ళూరుపేటలో ఒక డయాలసిస్ యూనిట్, నాయుడుపేటలో ఒక డయాలసిస్ యూనిట్ పెట్టే ప్రతిపాదనలు ఇచ్చామండి. అది శాంక్షన్ అయిన తర్వాత తప్పకుండా సూళ్ళూరుపేటకి, నాయుడుపేటకి డయాలసిస్ యూనిట్ తీసుకొస్తాం.
మేడం, నెలవల సుబ్రహ్మణ్యం గారు అంటే ముక్కుసూటిగా, ధైర్యంగా యొక్క అసెంబ్లీలో కూడా ఎవరితో అయినా పోరుకడి మాట్లాడే విధానంలో ఒక వ్యక్తి. ఆ వ్యక్తిగతంగా కూడా ఉన్న ఒక కుటుంబం యొక్క రాజకీయ సంతం మీతో రావటం జరిగింది. అదేవిధంగా మాట్లాడి అదేవిధంగా చేయగలని ఒక ధీమా కలిగి ఉన్నదా మీకు?
ముక్కుసూటిగా మాట్లాడడం కొంతవరకు మంచిదే అండి. ఎందుకంటే నిజం నిర్భయంగా చెప్పాలంటే చాలా ధైర్యం కావాలి.
కానీ కాదు మేడం, ఒక మాట చెప్పారు నెలవల సుబ్రహ్మణ్యం గారు, ఒక మాట ఇస్తే మాత్రం ఆ మాట కోసం ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కానీ ఆయన సొంత పార్టీల నాయకులు కూడా ఆ మాట కోసం పోరాడుతున్నారు. అదేవిధంగా సామర్థ్యంతో కలిగి ఉన్నారు.
నాన్నగారికి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అది ఆయన తేగలరు. కానీ నేను కూడా ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానండి. ఆయనంత ధైర్యం ఉందో లేదో నాకు తెలీదు, కానీ ఖచ్చితంగా అనుకున్నది చేసే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాను.
మేడం, ఇక్కడ మన చుట్టుపక్కల సూళ్ళూరుపేట నియోజకవర్గంలో అనేకమైన సెజ్జలు ఉన్నాయి, కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీ ద్వారా మనకు ఏదైనా ఆర్థికంగా సపోర్ట్ చేసి ఈ యొక్క మున్సిపాలిటీలో ఉన్న ప్రదేశాలకి ఏదైనా అభివృద్ధి చేసే అవకాశం ఏమైనా మనకు కల్పించే ఆ పారిశ్రామికవేత్తలు ఏమైనా మనకు కల్పిస్తారా?
సిఎస్ఆర్ ఫండ్స్ మనం చెప్పున్నామండి. అన్ని కంపెనీస్ని కూడా అప్రోచ్ అయ్యాము. సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మనకు డెవలప్మెంట్కి ఏదైనా అవకాశం ఉంటుందని. నాకు తెలిసి మార్చ్ తర్వాత నుంచి ఫండ్స్ వస్తుంది, అప్పుడు డెవలప్మెంట్కి ఇస్తారు.
కానీ మేడం, ఇక్కడ ఉమ్మడి ప్రభుత్వం గెలిచింది తెలుగుదేశం పార్టీ, అంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిగి ఒక ఎమ్మెల్యేగా మీరు ఎంచుకున్నారు. కానీ ఆ ప్రచారంతో కలిగిన కానీ ఇక్కడ వర్గపోరైతే భయంకరంగా కలిగి ఉన్నదని కూడా కొంతమంది ప్రజల్లో కూడా ఒక సందేశాన్ని తీసుకెళ్తున్నారు. దాని మీద మీరు ఎవరు ఏంటి మేడం? అర్జునుడు గుర్రంలో ఒక 6 గుర్రాలు 7 గుర్రాలు ఒక వాహనం మీద పోతేనే ఆ రథసాధనకి పోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఉమ్మడి యొక్క పార్టీ కలిగి ఉన్న 3 పార్టీలు కలిగిన దాని మీద కూడా మీరు కొనసాగిస్తేనే కదా మొత్తం అసెంబ్లీ వరకు పోవాల్సి వస్తుంది. దాని మీద మీరు ఏమంటారు? ఎలాంటి సందేశం లేకుండా వీళ్ళని ఎలా కలుపుకోబోయే మెలకు చేస్తారు?
సూళ్ళూరుపేట నియోజకవర్గంలో అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవండి. తెలుగుదేశం, జనసేన, టీడీపీ అందరూ కలిసే ఉంటాము, కలిసే ఏ పనైనా చేస్తాము. వర్గపోరు ఇక్కడ సూళ్ళూరుపేట కాన్స్టిట్యున్సీలో ఏం లేదండి. ఒకవేళ ఉన్నా నాన్నగారు ఉన్నారు, నేనున్నాను, నాయకులు అందరూ ఉన్నారు, సమన్వయం చేసుకొనే వెళ్తామండి.
కానీ ఇక్కడ విజయశ్రీ గారు పేరుకి మాత్రమే ఎమ్మెల్యేని, కానీ కొంతమంది కమ్మ సామాజికం కావచ్చు, రెడ్డి సామాజికం కావచ్చు, వాళ్ళ యొక్క కనుసూచనలు మాత్రమే కొన్ని పనులకి పరిమితం అయిపోతున్నారు. దాని మీద మీరు ఏమంటారు మేడం?
అలాంటిదేం లేదండి, ఎవరి కనసైగల్లో ఏది జరగట్లేదు. సూళ్ళూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేనే అన్ని డెసిషన్స్ తీసుకుంటాను. కాకపోతే నాకు అనుభవం లేదు కాబట్టి ఒక్కొక్కసారి నాయకులను అడిగి ఏదైనా సలహా తీసుకోవాల్సి వస్తుంది అంతే.
మేడం, అనుభవుల కన్నా ముఖ్యంగా మీ నాన్నగారు మంత్రిగా చేశారు, ఎంపీగా చేశారు, అన్ని విధాలుగా అనేక సార్లు అసెంబ్లీలో మాట్లాడారు, అన్ని విధాలుగా. అంతకన్నా మీకు ఏం కావాలి మేడం?
అదే అలా సలహాలు తీసుకొని ముందుకెళ్ళడమే కానీ ఎవరి నిర్ణయాల్ని బట్టి మనం వెళ్ళట్లేదండి. నాన్నగారు సలహా ఇస్తారు, ఇది మంచి ఇది చెడు అని ఒక సలహా ఇస్తే దాన్ని బట్టి ముందుకెళ్తాం, అంతేగాని ఎవరి కనసైగల్లో ఎమ్మెల్యే పదవి నడవట్లేదు.
మేడం, మన సూళ్ళూరుపేట మున్సిపాలిటీలో ఎక్కువగా చెత్త ఇలాంటివి పారిశుద్ధికంలో జరగకుండా వాటర్ ఫ్లోయింగ్ అయిపోతున్నాయి, ఇబ్బందులు పడిపోతున్నాయి. అక్కడే మన సూళ్ళూరుపేట గవల వీధి సమయంలోనే అన్నా క్యాంటీన్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆడ భోజనాలు మొదటి రోజు మీరు వచ్చినప్పుడు అద్భుతంగా పెట్టడం జరిగింది. కానీ ఆ అద్భుత కార్యక్రమాలు మరోసారి పెట్టకుండా మార్పులు ఉన్నాయి. మీరు ఒకసారి దాని మీద చెక్ చేసుకుంటూ పోతే వైద్యం, విద్య, స్కూలు, గురుకుల పాఠశాలలో ఎంతో నీళ్ళు లేక కానీ, వైద్యం లేకుండా కానీ, ఆ స్కూల్లో కనీసమైన టీచర్స్ లేకుండా కూడా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ కాలంలో వైద్యం, విద్య అనేది చాలా ఇంపార్టెంట్. దాని మీద మీరు ఏ సందేశం ఇస్తారు మేడం?
మాకు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పేది ఒకటే అండి, అసెంబ్లీలో కూడా వైద్యం, విద్య, ఈ పావర్టీని అంటే ఎక్కడ పేదరికం లేకుండా నిర్మూలించాలని చంద్రబాబు నాయుడు గారు కూడా లక్ష్యం కూడా. సో మేము కూడా అలాగే ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఇప్పుడు ఈ మా ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎక్కడ విద్యకు కానీ వైద్యకు కానీ, అంటే హాస్పిటల్స్ కూడా ఇప్పుడు అంతకుముందు ప్రాపర్గా డ్యూటీస్ చేసేవాళ్ళు కాదు, ప్రాపర్గా ఉండేవాళ్ళు కాదు స్టాఫ్. మేము సర్ప్రైజ్ విజిట్లకు వెళ్తూ డాక్టర్స్ అందరికీ కూడా చెప్పాము, అలాగే టీచర్స్ అందరికీ కూడా చెప్పాము. ఇంకా నుంచి ప్రభుత్వం మారింది కాబట్టి ఇంక అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి,
ఇప్పుడు మరొకసారి మన సూళ్ళూరుపేట నియోజకవర్గం రాష్ట్రస్థాయిగా తెలిసే విధంగా ఒక పక్షులుగా ప్రత్యక్షంగా ఫ్లెమింగోస్ బోర్డ్స్ అని ఏర్పాటు చేసి గతంలోనే ఇదే తెలుగుదేశం పార్టీ దీన్ని రాష్ట్ర పండుగగా చేయడం జరిగింది.
అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం.
అదేవిధంగా ఒకసారి గత ప్రభుత్వంలో ఒకే ఒక్కసారి చేయటం జరిగింది. కానీ ఆ 3 సంవత్సరాలు కరోనా సమయం అని చెప్పేసి కబుర్లు చెప్పేసి దాన్ని ఆపేయటం జరిగింది. ఏమాత్రం అభివృద్ధి చెందలేదు. కానీ ఈ సంవత్సరం ఎలా చేయాలనుకుంటున్నారు మేడం?
ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ అంగరంగ వైభవంగానే చేస్తున్నామండి. గతంలో ఫ్లెమింగో ఫెస్టివల్స్ ఈ డెవలప్మెంట్ కోసం ఉపయోగపడేది. అంటే ఫ్లెమింగో ఫెస్టివల్స్ అప్పుడు వచ్చిన మినిస్టర్ల ద్వారా సూళ్ళూరుపేట నియోజకవర్గం కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసేవాళ్ళు. గత ప్రభుత్వం వాళ్ళు డెవలప్మెంట్ గురించి ఏం ఆలోచించలేదు కాబట్టి ఫ్లెమింగో ఫెస్టివల్స్ కూడా చేయలేదు. సో మేము సీఎం గారికి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళాక చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు, టూరిజంని డెవలప్ చేయాలని ఎంతో ఆలోచించే మనిషి.
మేడం, లాస్ట్ అయినా ఒక 2 క్వశ్చన్లు అయితే ముక్కుసూటిగా నేను అడగడం జరుగుతుంది. ఇప్పుడు మనకు పాపులేషన్ పెరిగిపోయింది, ఇక్కడ ఇండస్ట్రీలు పెరిగిపోయాయి, మనం సూళ్ళూరుపేటని కొద్దిమైన స్థలం కలిగి ఉంది. ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు, యాక్సిడెంట్లు, ఈ వాలిక్రా సర్కిల్ దగ్గర కానీ, ఈ కోటపోలూరు క్రాస్ రోడ్లు కానీ, ఇప్పుడు గతంలో ఉన్న పెద్ద పెద్ద మాల్స్ కూడా రావడం జరుగుతుంది, అభివృద్ధి చెందుతుంది. ఈ యొక్క దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఎట్లాంటి ట్రాఫిక్ సమస్యల నుంచి ఎలాంటి తీసుకుంటారు? గతంలో పోలీసు రెండవ పట్టణం పోలీస్ అని శ్రీహరికోట రోడ్డు దగ్గర ఒకటి ఏర్పడడం జరిగింది. కానీ అది తీసేసేయడం కూడా జరిగింది. కానీ అదేవిధంగా ఇక్కడ పట్టణం అనేది పెరుగుతుంది కాబట్టి ఈ డిపార్ట్మెంట్ అయినా రెండవ పట్టణంగా చేసే అవకాశం ఉంటుందా?
అదే
అంటే మీరే తీసుకెళ్ళి మీరే మాట్లాడాలి కదా మేడం. అసెంబ్లీలో మొదటిసారిగా మొదటి పౌరులు మీరే, ఏదైనా అసెంబ్లీలో మాట్లాడే బాధ్యత మీదే కాబట్టి అది మాట్లాడే అవకాశం అని ఉందా?
అలాంటి అవసరం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడతాను.
ఎందుకంటే సార్, మన సూళ్లూరుపేటలో ఎక్కడి నుంచి అనేకమైన రాష్ట్రాల నుంచి మరియు జిల్లాల నుంచి ఎంతోమంది ఫ్యాక్టరీలు చేసుకునే పని చేసుకునే దానికి జనసాంద్రత పెరిగిపోయింది, ట్రాఫిక్ సమస్యలు పెరిగిపోయాయి, జనాలు పెరిగిపోయి ఒక పోలీస్ స్టేషన్లో ఉన్న పరిధిలో ఉన్న కూడా కొంతమంది పోలీసు వారు మాత్రమే ఉన్నారు, ఒక 25 నుంచి 35 వరకు, అంత మాత్రం నుంచి పైన లేదు. ఇలా అంతమందిని, ఇంతమంది పాపులేషన్ని 25 మంది 30 మంది ఏ విధంగా చేయగలుగుతారంట?
ఇప్పుడు వరకు అలాంటి సమస్య ఏం రాలేదు. ఇది పాపులేషన్ పెరిగిపోయింది, పోలీస్ తక్కువ ఉందనేది లేదు. అది డిపార్ట్మెంట్ చూసుకుంటారు, ఎస్పీ గారు చూసుకుంటారు, మనది కాదు కదా అది.
ఇప్పుడు మనకు ముఖ్యంగా సూళ్లూరుపేట అనేది నీటి సమస్య కలిగి ఉండేది. నాయుడుపేట అయితే స్వర్ణముఖ నది కలిగి ఉంది, అన్ని అభివృద్ధులకి అది మూలాంశం ఉంది. ఈ నీటి సమస్యకి సరైన పరిష్కారం అనేది ఏర్పరుస్తారు సార్ మేడం?
తప్పకుండా చేస్తామండి. ఆ నీటి సమస్య కోసమే నేను కూడా ఇప్పుడు పోరాడుతూనే ఉన్నాను. బ్యాక్
గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2019 14 నుంచి 19 అప్పుడు 162 కోట్లు సూళ్లూరుపేట టౌన్కి, నాయుడుపేట మున్సిపాలిటీకి 142 కోట్లు శాంక్షన్ చేశారు. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాలు దాన్ని మూలపెట్టేసింది, పట్టించుకోవాలి. ఇప్పుడు ఇటీవల చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేశారు. హడ్కో ఇల్లు, ఈ వాటర్ స్కీమ్ శాంక్షన్ అనేటివి మళ్ళీ రిజిస్టర్ చేస్తారు. తొందరలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పనులు మొదలు పెడతారు.
సార్, ఇంకొక ముఖ్యమైన క్వశ్చన్. ఇప్పుడు మనకు నెల్లూరు జిల్లా నుంచి తిరుపతి జిల్లాకి ఏర్పడడం జరిగింది. కానీ మనకు బస్సు సైతం తప్ప రైల్వే సదుపాయం లేదు. కానీ మనార్పూర్ నుంచి బుచ్చినాయుడుకండ్రిగ సమీపంలో ఉన్న ఆ రోడ్డుని గతంలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రావడం జరిగింది. వెంటనే రెండో రోజు ఏదో చెయ్యాలి వచ్చారు అధికారి చెప్పారని ఏదో రెండు విధాలుగా అక్కడ కొట్టిన మట్టిని ఇక్కడికి వేయటం జరిగింది. అంతతోనే ఆగిపోయింది. కానీ దాన్ని 2-వే రోడ్డుగా చేసే అవకాశాలు ఉన్నాయని గత ప్రభుత్వం నుంచి ఎప్పటి నుంచో చెప్తున్నారు. కానీ ఇప్పుడు చేసే అవకాశం ఉందా
ఎమ్మెల్యే గారు ఇంకా ఆయన దృష్టి సారించాలి. ఎందుకంటే
యాక్చువల్గా మన పరిధిలో ఉన్న రోడ్స్ అంతా నీట్గానే ఉన్నాయండి. సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ ఎక్కడి వరకు వస్తుందో అక్కడ ఆ పరిధి వరకు రోడ్ బాగానే ఉందండి.
అంటే ఎందుకంటున్నాను మేడం, ఈ ప్రాంతంలో ఉన్న మన సూళ్లూరుపేట నియోజకవర్గం ప్రతి ఒక్కరు కలెక్టర్ ఆఫీస్ కానీ ఎస్పీ ఆఫీస్ కానీ అనేకమైన సమస్యలు ఉన్న హెడ్ క్వార్టర్లో ఉన్న అక్కడ ఉన్నాయి. కానీ ఆ యొక్క మనార్పూర్ నుంచి ఆ బుచ్చినాయుడుకండికి వెళ్ళే రోడ్డులో చాలా ప్రమాదకరంగా ఉన్నాయి, బొందలు పడిపోయి ఉన్నాయి, ఇబ్బందికరంగా ఉన్నాయి. కానీ దానివల్ల అది చేస్తే అనేకమైన విధానాలు మారుతాయి. మనకు దగ్గరగా ఉన్న శాటిలైట్ సిటీగా అభివృద్ధి చెందిన ఈ సూళ్లూరుపేటకు కూడా ఒక ప్రతిరూపం అనేది వస్తుందని నేను అనుకుంటున్నాను. మీరు అదేవిధంగా ప్రజలు కూడా అనుకుంటున్నారు. మీరు ఎలా దాని గురించి చెప్తారని అనుకుంటున్నాను.
నేను ఆర్ఎంబి డి గారితో మాట్లాడానండి. అది మన పరిధి వరకు రోడ్డు బాగానే ఉంది. అది కాళహస్తి సత్యవేడు ఉన్న రోడ్డు సరిగ్గా ఇంకా కాంట్రాక్ట్స్ రాలేదు, వస్తే చేయిస్తారని చెప్తున్నారు.
నియోజకవర్గాలు సరిగా.
ఆ వైపు నుంచి కాంట్రాక్ట్స్ వచ్చిన తర్వాత తప్పకుండా ఆ రోడ్డు కూడా ఫామ్ అవుతుంది.
Thank you madam. మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి చక్కని ప్రశ్నలకి సమాధానం చేసి ఈ నియోజక ప్రజలకు సందేశాలు మీరు ఇచ్చిన దానికి మీకు thank you so much.